ॐ नमः शिवाय ॐ नमो नारायणाय सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः हरि हि ॐ राहु अरिस्तेतो सम्प्राप्ते राहुपूजा कारयेत् राहुध्यानं प्रवक्ष्यामि చక్షు దోష పీడోప ఉపశాంతయే ఓం కాత్యాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి అరి హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణిలకు అందరిపైనను రాహు భగవాను యొక్క ఆశీర్వ కోరుకుంటూ రాహు భగవానుడు నరదృష్టిని శత్రు దృష్టిని వాస్తు దృష్టిని కలిగిస్తూ ఉంటాడు అలాంటి అందరి పైనను ఎలాంటి దోషాలు లేకుండా అందరికీ ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించి అందరూ అనేక రకాలమైనటు ఎవరెవరైతే ఏ వృత్తులైతే చేస్తున్నారో ఆ వృత్తులలో అద్భుతమైన విజయం ప్రసాదించాలని కోరుకు కోరుకుందాము అలాగనే ఐశ్వర్యం ప్రసాదించాలని మనసారా రాహు భగవంతుని కోరుకుందాం అలాగా పద్దెనిమిది సంవత్సరముల తర్వాత రాహు భగవానుడు కుంభరాశిలో సంచారం చేయబోతున్నాడు పంతొమ్మిదవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభరాశిలో రాహుభగవాను యొక్క సంచార స్థితి వృషభ రాశి వారికి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహు భగవానుడు కుంభరాశిలో రాజ్యస్థానంలో వృత్తి ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవారంగ మార్కెటింగ్ రంగంలో స్వామివారు సంచారం చేయడం వలన స్వల్ప కొద్దిపాటి ఆటంకాలు ఉంటాయి వాటిని మనోధైర్యం చేత అధిగమించే ప్రయత్నం చేయాలి లేకపోతే అక్కడే శత్రువులు పెరిగి మీ ఉద్యోగం పోయి అనేక రకాల ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంటుంది కనుక సమస్య లేని స్థలం ఉండదు ఆటంకాలు లేని ఉద్యోగాలు ఉండవు ఇలాంటి కాల సమయంలో ఏకాగ్రత సమస్య ఎందుకు వచ్చింది ముందు తప్పు నా వైపే ఉంది నేను సరైన సమయంలో నిర్దిష్టమైన సమయంలో ఆ పనిని కంప్లీట్ చేశానా లేదా పై అధికారులు నన్ను ఎందుకు పాయింట్ అవుట్ చేస్తున్నారు నన్ను ఎందుకందరు ఏలైతే చూపిస్తున్నారు అనేది మన తప్పుల్ని మనం తెలుసుకున్నట్లయితే వీటన్నిటిని అధిగమించే ప్రయత్నం చేస్తూ చేయడం జరుగుతుంటుంది కనుక ప్రతి శుక్రవారం పూట రాహుకాల సమయంలో అమ్మవారిని స్మరించడం ధ్యానించడం ఎరుపు వస్త్రాలతో గాజులతో దానం చేయడం వలన ఇలాంటి దోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి రాహు భగవానుడు జాతకంలో అన్ని గ్రహాలు సవ్యస్థితిలో ఉన్నప్పుడు రాహుభగవానుడు అపసవిస్థితిలో సంచారం చేస్తూ ఉంటాడు ప్రస్తుతము మీనరాశిలో ఉండబడినటువంటి భగవానుడు కుంభరాశిలోకి సంచారం చేయడం జరుగుతుంటుంది అలాగే రాహుభగవానుడు యోగించగలగాలి అన్నట్లయితే ప్రతిరోజు రాహుకాల సమయంలో దుర్గామాత దేవాలయంలో దీపాన్ని వెలిగింపచేయడం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం దుర్గామాత అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలు సమర్పించడం ఎరుపు రంగు పూలను ఏర్పాటు చేయడం కుంకుమతో కుంకుమార్చన చేయడం వలన భగవానుడి యొక్క తీక్షణ తగ్గి మనం అనుకుంటున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది అలాగనే ఇంకనూ మనం నిత్యము కొన్ని కొన్ని కుదరదు కనుక యొక్క రాహుగ్రహ కల్ నక్షత్ర కల్ప వృక్ష దేవత అంటారు యొక్క ఈ కల్పవృక్ష దేవతను గృహంలో కానీ వ్యాపార స్థలంలో కానీ వాహనంలో కానీ పెట్టుకోవడం వలన రాహు యొక్క దృష్టి తొలగి అనుకుంటున్న విద్యలో ఉద్యోగంలో వ్యాపారంలో అనంతమైనటువంటి శత్రు ప్రభావం తొలగి నరదృష్టి యొక్క ప్రభావం తొలగి అనంతమైనటువంటి వ్యాపార సామ్రాజ్యంలో విద్యార్థిని విద్యార్థులకు మంచి చదువు ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగము మంచి ప్రమోషన్లు ఎలాంటి ఆటంకాలు లేకుండా సాధిస్తారు అని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా వీలైనంత వరకు ప్రతిరోజు రాహుకాల సమయంలో తప్పక మౌనాన్ని పాటించగలిగినట్లయితే రాహుదోషం తొలగి అద్భుతమైన ఐశ్వర్యము అందరి సొంతమవుతుంది అలాగనే రాహుగ్రహ దోషం ఉండబడినవారు ఈ కిజినమ్మను సంప్రదించినట్లయితే ఆ యొక్క నక్షత్ర నవగ్రహ రాహు వృక్షాన్ని తమరికి అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారందరికీ పేరు యొక్క అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కాళ భైరవ ఉపాసన చేత గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో అడ్డంకులు తొలగి తొలగించుకుందాం అన్నింటి విజయానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగని అందరూ జీవితంలో ఉన్నతమైన విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవ రంగాల్లో సాధించాలని మనసారా కోరుకుందాం జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరిపైన కూడా రాహు భగవాను యొక్క అసలు కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ లోకా సమస్త సుఖినో రాహుగ్రహదేవతర్పణమస్తు సకలజనరదృష్టి వాసు దృష్టి శత్రు దృష్టి ప్రసాద సిద్ధిరస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి చా సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా మీరు ముందుగా మన ఛానల్ చూడగలగాలన్నట్లయితే ఘంటసింహాలు కూడా ప్రెస్ చేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్వందులకు మిత్రులకు స్నేహితులు చెరవేసి భగవంతుడి యొక్క ఆశలు పొందగలరు